కార్తీక పౌర్ణమి రోజు గుడిలో అడుగుపెట్టిన నేను మళ్ళీ తిరిగి గుడిలో అడుగు పెట్టలేని పరిస్థితి ఏర్పడింది అని చెప్పి మాయా స్వామికి అడవి మనుషులకు చెప్తూ ఉంటుంది. మాయా, నువ్వు చెప్పింది ఆలోచిస్తుంటే గుడిలో నిశ్చితార్థం పెట్టుకుంటే గనక నువ్వు అనుకున్నది జరగదు. నువ్వు ఇన్ని రోజులు కష్టపడి సాధించాలనుకున్న ముక్కు పుడక నీ సొంతం అవ్వదు అని చెప్పి అడవి మనుషులు మాయకు చెప్తూ ఉంటారు. మీరేం చేస్తారో నాకు తెలియదు స్వామి, నేను గుడిలో అడుగు పెట్టాలి, ఏదో ఒకటి చెయ్యండి స్వామి అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. అప్పుడు స్వామి అడవి దేవతకు నమస్కారం చేసుకుంటాడు. మాత, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని స్వామి తనలో తానే అనుకుంటూ, మాయా, ఈరోజు రాత్రికి నువ్వు మన స్థావరానికి రావాలి. నీకు మంత్రించిన తాయెత్తును మన స్థావరంలో కట్టేస్తాను. ఆ తాయెత్తు నీకు ఉంటే కనుక దైవశక్తిని కూడా ఎదిరించగలిగిన శక్తి నీకు వస్తుంది. నువ్వు గుడిలో అడుగు పెట్టగలుగుతావు, ముక్కు పుడకను సొంతం చేసుకోగలుగుతావు, శ్రీకర్తో పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి సామి మాయకు చెప్తూ ఉంటాడు. సరే సామి, అయితే నువ్వు చెప్పిన విధంగానే మన స్థావరానికి వస్తాను అని మాయ అంటూ ఉంటే, నువ్వు మన స్థావరానికి రావటం భూలోక ప్రజలకు ఎవరికీ తెలియకూడదు, ఎవరికీ తెలియకుండా రా మాయా అని చెప్పి సామి చెప్తూ ఉంటే, సరే సామి, ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా ఎటువంటి అడ్డంకులు అవరోధాలు అడ్డుపడ్డా కూడా వాటన్నిటినీ కూడా ప్రారదోలి నేను మన స్థావరానికి వస్తాను అని చెప్పి మాయా సామికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ ఒంటరిగా కూర్చొని ఉంటాడు. శ్రీకర్ పక్కనే పెద్దిరాజు కూడా ఒంటరిగా కూర్చొని ఉంటాడు. ఎందుకల్లుడు ఇంకా సైలెంట్గా ఉన్నావు? ఒక్కొక్కసారి సైలెంట్గా ఉండటం కూడా మంచిది కాదు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ బాధపడుతూ అలానే పెద్దిరాజు వైపు చూస్తూ ఉంటాడు. అవును చిన్నల్లుడు, మౌనం ఒక్కొక్కసారి మంచిది కాదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నువ్వు మౌనంగా ఉండటం వల్లే అవని కళ్ళెదురుగా ఉన్నా కూడా నీకు దూరం అయిపోతుంది. నువ్వు మౌనంగా ఉండటం వల్లే అక్షయ్ తల్లి దూరం అయిపోయింది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఎందుకల్లుడు అవనిని అర్థం చేసుకోవట్లేదు? అవని చాలా మంచిది. నా కూతురు కావ్యకు అవని దగ్గరుండి పెళ్లి చేసింది. అవని లేకపోతే నా కూతురు కావ్య ఎప్పుడో చచ్చిపోయేది. నాకు అవని పైన ఎప్పటికీ నాకు ఆ కృతజ్ఞత భావం ఉంటుంది. అక్షయ్ తల్లి వల్ల నాకు చూపు వచ్చింది. అక్షయ్ తల్లిపై కూడా నాకు ఎప్పటికీ కృతజ్ఞత ఉంటుంది. కానీ అవని నిన్ను మూడు సార్లు ప్రాణగండం నుంచి కాపాడింది. నువ్వు ఎంత కృతజ్ఞతతో ఉండాలి చెప్పలుడు అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. నిహారిక, మీ అమ్మ అందరూ కూడా పంతం పట్టుదలతో నీకు పెళ్లి చేయాలని చూస్తున్నారే కానీ అవని జీవితాన్ని నాశనం చేస్తున్నామని వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఆలోచించట్లేదు. వాళ్ళకి వాళ్ళ పంతం మాత్రమే ముఖ్యము. యుద్ధంలో రాజు గెలవటానికి ఎన్ని తలలు తెగినా కూడా ఆలోచించడు. అదేవిధంగా అవని జీవితం నాశనం అవుతుందన్నా కూడా ఆలోచించకుండా పంతంతో నీకు పెళ్లి చేయాలని చూస్తున్నారు. అందుకే అల్లుడు, నీకు ఈ సమయంలో మౌనం మంచిది కాదు.
నోరు తెరిచి మాట్లాడల్లుడు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ డల్గా కూర్చొని ఉంటే, నా మాటలు నీకు ఏదైనా బాధగా అనిపిస్తే కనుక నువ్వు నన్ను క్షమించు అల్లుడు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, బావా నీ మాటలు నాకు కోపం తెప్పించట్లేదు, నువ్వు ఏదున్నా కూడా స్ట్రైట్గా మాట్లాడతావు, అందుకే నీ మాటలు నాకు నచ్చుతాయి బావా. అక్క ఎప్పుడు అమ్మలాగా నీ జీవితం బాగుండాలని చెప్పలేదు, అన్న ఎప్పుడు నాన్నలాగా నీ జీవితం అవనితోనే అని చెప్పలేదు, కానీ నువ్వు చెప్తున్నావు బావా, నాకు అవనిని వదులుకోవాలని లేదు, నాకు అవనితోనే జీవితాన్ని కొనసాగించాలనుంది, కానీ ఏం చేయమంటావు చెప్పు బావా, పరిస్థితులు అలా వచ్చాయి. మాయ అంటావా? మాయా ఒక మెరుపులాగా నా జీవితంలోకి వచ్చింది, అలాగే దూరం అయిపోతుందని నాకు అనిపిస్తుంది బావా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. మరి ఇంకా ఎందుకు అల్లుడు అవని దగ్గరకు వెళ్లకుండా మీ అమ్మ మాట వింటూ ఇక్కడే ఉంటున్నావు అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అమ్మ స్వతహాగా చెడ్డ మనిషి కాదు, ఎప్పుడూ కూడా మంచి గురించే ఆలోచిస్తుంది, మంచినే బోధిస్తుంది. కానీ నిహారిక అమ్మను చెడగొడుతుంది బావా, అందుకే నేను అమ్మకు ఎదురు చెప్పలేకపోతున్నాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏది ఏమైతే ఏంటి, అక్కడ అవని నువ్వు ఇద్దరు విడిపోతున్నారు కదా, మీ అమ్మ ఆ నిహారిక మాట వినటం వల్ల అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా, కుండెడు పాలల్లో ఒక విషపు చుక్క చాలు పాలంతా కూడా విషమవ్వటానికి. అలానే నిహారిక మా అమ్మ మనసుని పూర్తిగా మార్చేస్తుంది. ఏదో ఒక రోజు మా అమ్మ నిహారిక మాయ నుంచి బయటపడుతుంది. ఆ రోజు నాకు అంతా మంచి జరుగుతుంది. అంతేకాదు మాయ మంచిది కాదని నా మనసు కూడా చెప్తుంది. ఆ విషయం అమ్మకు తెలిసిన రోజు అమ్మ తనంతట తానే ఈ నిశ్చితార్థాన్ని క్యాన్సిల్ చేస్తుంది. అమ్మ ప్రమాణం చేపించుకోవడం వల్లే నిశ్చితార్థానికి నేను ఎదురు చెప్పలేకపోతున్నాను, అంతే తప్ప మాయ అంటే ఇష్టం ఉండి కాదు. అవనిని వదులుకోవడం నాకు కూడా ఇష్టం లేదు బాబా. మాయని నేను పెళ్లి చేసుకుంటే ఈ ఇంటికి పూర్వ వైభవం వస్తుందని అమ్మ నాన్న అనుకుంటున్నారే, కానీ అవని నా భార్యగా నా జీవితంలోకి అడుగు పెడితేనే ఈ ఇంటికి పూర్వ వైభవం వస్తుంది. అవని ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టాలి, ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను బావా అని చెప్పి శ్రీకర్ పెద్దిరాజుతో చెప్తూ ఉంటాడు. ఈ మాటలను దూరం నుంచి అవని, అర్చన ఇద్దరు కూడా వింటూ ఉంటారు. ఇక మరోవైపు అవని, అర్చన, సుజాత ముగ్గురు కూడా హాల్లో కూర్చొని ఉంటారు. రాహుల్ గురించి తన ఫ్రెండ్ చెప్పిన మాటలను అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. అవని, నిజంగా రాహుల్ అలా అవ్వటానికి మాయే కారణమా? అసలు మాయ శ్రీకర్ని ప్రేమించే శ్రీకర్ జీవితంలోకి రావాలనుకుంటుందా, లేకపోతే ఏదైనా దుర్బుద్ధితో శ్రీకర్ జీవితంలోకి రావాలనుకుంటుందా? ఆ వేదవతి చూస్తేనేమో పంతం పట్టుదలతో బంధాలను విడదీసి కొడుక్కి మరో పెళ్లి చేయాలనుకుంటుంది.
ఆ పంతం పట్టుదలతో ఆ మాయ ఏంటో కరెక్ట్గా తెలుసుకోవట్లేదు అని సుజాత అంటూ ఉంటుంది. మీరు ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆ మాయ దుష్టశక్తి అని నాకు బాగా అనుమానంగా ఉంది మేడం. ఆ మాయ అడుగులు నలుపు రంగులోకి మారాయి. నేను ఎంత చెప్తున్నా మీరు నమ్మట్లేదు. ఇంకొక సంఘటన కూడా జరిగింది, మీరు నమ్ముతా అంటేనే చెప్తాను అని చెప్పి అర్చన అంటుంది. ఏంటమ్మాది అని అవని అడుగుతూ ఉంటుంది. నా బాధ నాగమ్మ దగ్గర మొరపెట్టుకున్నాను. నాగమ్మ చాలా కోపంగా మాయ ఇంట్లోకి వెళ్ళింది. మాయ ఇంట్లోకి వెళ్ళిన నాగమ్మ నలుపు రంగులో తిరిగి వచ్చింది. నాగమ్మ నీకేమైంది, నువ్వు ఎందుకు నలుపు రంగులో మారావని అడిగాను. నాగమ్మ ఎలాంటి సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అసలు నాగమ్మను కూడా నలుపు రంగులోకి మార్చే శక్తి ఆ మాయ దగ్గర ఉందంటే ఖచ్చితంగా అది దుష్ట శక్తి మేడం అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అంతేకాదు మేడం, తాళపత్ర గ్రంథాలైతే అబద్ధం చెప్పవు కదా. తాళపత్ర గ్రంథాల్లో క్లియర్గా దుష్ట శక్తి కోడలుగా ఇంట్లోకి రాబోతుందని రాసి పెట్టి ఉంది. ఆ మాయ గురించి తెలుసుకుందాం అనుకునేసరికి తాళపత్ర గ్రంథాలు కూడా రంగు మారాయి. అలాంటప్పుడు ఆ మాయ దుష్ట శక్తే కదా మేడం అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. సరే అమ్మా, నీ మాటను నేను నమ్ముతున్నాను. ఈ రోజు నుంచి ఆ మాయ గురించి అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మాయ గురించి అన్ని విషయాలు తెలుసుకొని అత్త ముందు బయట పెట్టి ఈ పెళ్లి క్యాన్సిల్ చేపిస్తాను అని చెప్పి అవని సుజాత అర్చనలతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాయ ఆఫీస్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో శ్రీకర్ మాయ దగ్గరకు వెళ్ళి, మేడం ఈ ఫైల్ మీద మీ సైన్ కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కూర్చో శ్రీకర్ అని చెప్పి మాయ అంటుంది. శ్రీకర్ కూర్చుంటాడు. ఇక మాయ సంతకం పెడుతూ ఉంటుంది. కొత్తగా పెళ్లి చేసుకునే అబ్బాయి మనసు ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ శ్రీకర్ అమ్మాయి మనసు మాత్రం ఆనందంతో చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వేమంటావు అని చెప్పి మాయా శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. కరెక్ట్గానే చెప్పారు మేడం అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. సరే మేడం, ఆ ఫైల్ ఇలా ఇస్తారా, నేను ఈ ఫైల్ని వెంటనే ఆడిటర్ గారికి పంపించాలి అని శ్రీకర్ అంటూ ఉంటాడు. శ్రీకర్, వర్క్ విషయంలో నువ్వు పర్ఫెక్ట్గానే ఉన్నావు, కానీ నా విషయంలోనే ఎందుకు నువ్వు తొందరపడట్లేదు? టైం తీసుకుంటున్నావని నాకు అర్థమవుతుంది. త్వరలోనే నువ్వు నా సొంతం అవ్వాలని కోరుకుంటున్నాను శ్రీకర్ అని చెప్పి మాయ అంటూ ఉంటే, ఫైల్ ఇవ్వండి మేడం నేను వెళ్తాను అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. కిరీటాన్ని, ఖడ్గాన్ని, అమ్మవారి హారాన్ని సొంతం చేసుకున్నాను. ఆ సమయంలో నాకు ఏ శక్తి కూడా అడ్డుపడలేదు. కేవలం ముక్కు పుడక సొంతం చేసుకోవడం కోసమే నీ సహాయం తీసుకోవాల్సి వస్తుంది. నిన్ను త్వరలోనే నా సొంతం చేసుకుంటాను, ముక్కు పుడకను సొంతం చేసుకుంటాను శ్రీకర్ అని మాయ తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఫైల్ తీసుకొని మాయ క్యాబిన్లో నుంచి వెళ్తూ ఉండగా అవని ఎదురు వస్తుంది. ఏంటి ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు, నిశ్చితార్థం గురించి ముచ్చట్లు చెప్పుకుంటున్నారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ ఏం మాట్లాడకుండా తలదించుకుంటాడు. ఏం జాతకమయ్యా బాబు, అమ్మాయిలు ఒకరి తర్వాత ఒకరు వెంట పడుతూనే ఉన్నారు. ఆరుద్ర నక్షత్రం, మిథున రాశి, రెండో పాదంలో పుట్టిన వాళ్ళది శ్రీరాముడి జాతకం అంటారు. కానీ నీది మాత్రం కృష్ణుడి జాతకం. ఒకరి తరువాత ఒకరు అమ్మాయిలు నీ వెనుక క్యూ కడుతూ ఉన్నారు. ఫస్ట్ నిహారిక, ఆ తరువాత రుద్రాణి కూతురు అలేఖ్య, ఇప్పుడు మాయ. వీళ్ళందరి నుంచి నిన్ను కాపాడుకోలేకపోతున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని, అనవసరంగా నువ్వు ఏవేవో ఊహించుకోకు, నేను ఫైల్ గురించి మాట్లాడటానికి మాత్రమే వెళ్ళాను అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఈరోజు ఎలాగైనా సరే మాయ గురించి అన్ని విషయాలు తెలుసుకుంటాను అని అవని మనసులో అనుకొని ఫైల్ తీసుకొని మాయ దగ్గరకు వెళ్ళి, మేడం ఒకసారి ఈ ఫైల్ని స్టడీ చేస్తారా, ఈ ఫైల్ని వెంటనే హెడ్ ఆఫీస్కి పంపించాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఓకే అవని అని చెప్పి మాయా ఫైల్ని చెక్ చేస్తూ ఉంటుంది. మేడం మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఆఫీస్కి సంబంధించింది కాదు అని చెప్పి అవని అంటుంది. చెప్పు అవని అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. నిన్న నాకు రాహుల్ కనిపించాడు మేడం, రాహుల్తో మాట్లాడాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. రాహుల్ కనిపించడం ఏంటి, రాహుల్ అవనితో మాట్లాడటం ఏంటి? కొంపదీసి నేను ప్రయోగించిన శక్తి గురించి అవనికి రాహుల్ మొత్తం చెప్పేశాడా? అవని శ్రీకర్ భార్యాభర్తలు అన్న విషయం నాకు తెలుసని రాహుల్ అవనికి చెప్పేశాడా అని మాయ కంగారు పడుతూ ఉంటుంది. మేడం ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఎందుకు కంగారుగా ఉన్నారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. కంగారేం లేదు అవని, రాహుల్ ఇక నా జోలికి రాడు అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. అదే మేడం నేను నిన్న మాట్లాడాను అని చెప్పి అవని అంటుంది. మాట్లాడావా? ఆ రాహుల్ నీతో ఏం మాట్లాడాడు, ఏం చెప్పాడు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. రాహుల్ నోరు కాళ్ళు చేతులు పడిపోయాయి కదా మేడం, రాహుల్ నాతో ఏం మాట్లాడతాడు అని చెప్పి అవని అంటుంది. నువ్వే కదా మాట్లాడాడన్నావు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. నేను మాట్లాడాను అన్నానే కానీ రాహుల్ నాతో మాట్లాడాడు అనలేదే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక మాయ కంగారు చూసి, మేడం మీరు ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కంగారు లేదు ఏం లేదు, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో అవని అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఇక అవని అక్కడి నుంచి వెళ్తూ, మాయా నీ వెనుక ఉన్న శక్తి ఏంటో తెలుసుకుంటాను, అన్ని విషయాలు తొందరలోనే బయట పెడతాను అని చెప్పి అవని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.